పవన్ కళ్యాణ్ రోజా తిట్టడంపై మీడియా ముందైతే ఒక్కసారిగా వార్నింగ్ ఇస్తూ మరి సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా అయితే సమాచారం. రోజా గారు పవన్ కళ్యాణ్ని తిట్టని రోజు ఉంటే అది ఒక పుణ్యదినం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమెకు వేరొక టాపిక్ దొరకదు. పవన్ కళ్యాణ్ తన గురించి మాట్లాడరు కాబట్టి ఆయన విమర్శించడమే పనిగా పెట్టుకుంది. అందులోనూ పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఎక్కువ, ఆయన గురించి ఏదైనా మాట్లాడితే తనకి వ్యూస్ ఎక్కువ కాబట్టి రోజా గారు తనని టార్గెట్ చేయడంలో వెంతేమీ లేదంటున్నారు. సో పవన్ కళ్యాణ్ని మీడియా ముందు తిట్టడంపై మాత్రం సో తన వదినమైనటువంటి మన సురేఖ మరి సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ని వ్యక్తిగతంగా విమర్శించడం మానుకో అని, గతంలో నువ్వు సినిమా అవకాశాల కోసం, కాంటాక్ట్స్ కోసం ఎంతగా పరితపించిపోయావో, ఎంతగా ఇంటి చుట్టూ తిరిగావో ఆ రోజులు గుర్తు చేసుకో. మరి అప్పుడున్నటువంటి మర్యాద ఇప్పుడు ఎక్కడికి పోయింది? ఈ పదవి మరొక 4 నెలల్లో ఊడిపోతుంది. తర్వాత మళ్ళీ సాధారణమైనటువంటి వ్యక్తిగా మిగిలే పరిస్థితులు వస్తాయి. అప్పుడు కూడా ఇలాంటి ఒక వ్యక్తిత్వమే ఉంటే కనీసం ఎవరు కూడా చుట్టపు చూపుగా కూడా మర్యాద ఇవ్వరు. కాబట్టి ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా విమర్శించే హక్కు మీకు లేదు. రాజకీయ పార్టీలంటే రాజకీయంగా ఆయన చేసే తప్పుని ఎదిరించి చూపించండి, అంతేకాని ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదని, పవన్ కళ్యాణ్ లాంటి స్వభావం ఎవరికీ ఉండదు. సో ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు అయితే ఆలోచించండి అంటూ సో వదినమ్మ సురేఖ పవన్ కళ్యాణ్ గురించి చెప్తోంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారిని ఒక మరిదిగా కాకుండా ఒక బిడ్డగానే చూశానని, ఆయన యొక్క వ్యక్తిత్వం మా కుటుంబ సభ్యులందరికీ తెలుసు. మరి మీరు ప్రత్యేకంగా చెబితే ఫ్యాన్స్ కానీ ఆయన యొక్క మరి నియోజకవర్గంలో వాళ్ళు కానీ తెలుసుకోవాల్సిన అవసరం లేదంటూ రోజాపై సంచలన వ్యాఖ్యలు చేశారు చిరంజీవి భార్య సురేఖ.